అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ముస్లింగా పుట్టకపోయినా అల్లాహ్ మన అందరికీ సత్యాన్ని గ్రహించే అవకాశం ఇచ్చాడు. ముస్లిం, ముమిన్ అనే పదాలు తరచుగా వినిపిస్తాయి. కానీ వీటిలో తేడా ఏమిటి? ఎవరు నిజమైన ముమిన్? ఎవరు ముస్లింలు? ఈ ప్రశ్నలకు ఖురాన్ మరియు హదీసుల్లో స్పష్టమైన సమాధానాలు ఉన్నాయి. ముస్లిం మరియు మోమిన్. ఇస్లాం స్వీకరించడం ఒక ఒప్పందం లాంటిది. అల్లాహ్ను ఏకైక దేవుడిగా నమ్మి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఆయన దూతగా అంగీకరించడం ఈ ఒప్పందానికి మొదటి అడుగు. కానీ ముమిన్ అనేది కేవలం ఒప్పందం కాదు కదా, అది ఒక బంధం. ఒక తండ్రి తన కొడుకును ముద్దాడి ప్రేమగా చూసుకోవడం ఆ బంధం సహజత్వాన్ని తెలియజేస్తుంది. అదే విధంగా ముమిన్ స్థాయికి చేరుకున్నప్పుడు అల్లాహ్తో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడుతుంది. అతని ప్రార్థన కేవలం విధిగా ఉండదు, అతని హృదయ సంభాషణగా మారిపోతుంది. ఖురాన్ చెబుతుంది, అల్లాహ్ మీ హృదయాల్లో ఉన్న విశ్వాసాన్ని ముద్రించాడు, ఆయన నుంచి మీరు ఓ వెలుగు పొందారు. మోమిన్ అల్లాహ్కు ఎలా దగ్గరవుతాడు? అతని హృదయం ఎలా ఉంటుంది? నిజమైన మోమిన్ అనేవాడు అల్లాహ్కు అత్యంత సమీపంగా ఉండాలనుకునే వ్యక్తి. అతని ఇమాన్, తక్వా, దేవభక్తి మరియు ఇఖ్లాస్, నిజాయితీ అతనిని అల్లాహ్కు మరింత దగ్గర చేస్తాయి. ఇది ఎలా సాధ్యమవుతుందో, అల్లాహ్ సన్నిధికి చేరుకోవడానికి ఏ మార్గాలు ఉన్నాయో, అతని హృదయం ఎలా ఉంటుందో వివరిద్దాం. అల్లాహ్కు దగ్గరవ్వడానికి మోమిన్ తీసుకునే మార్గాలు. అల్లాహ్ను నిరంతరం జపించడం, దిక్ర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక మోమిన్ ఎప్పుడూ అల్లాహ్ను స్మరిస్తుంటాడు. అల్లాహ్ను ఎక్కువగా జపించే వ్యక్తి అల్లాహ్కు మరింత దగ్గరవుతాడు. ఒక మోమిన్ ఎప్పుడూ సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహ్ లాంటి దిక్రులను జపిస్తూ ఉంటాడు. అల్లాహ్ మీద పూర్తిగా నమ్మకం, తవక్కుల్. ఒక మోమిన్ ఎల్లప్పుడూ తన హృదయాన్ని అల్లాహ్పై పెట్టి భయాన్ని వదిలించుకోవాలి. హజ్రత్ అలీ రదియల్లాహు అన్హు, మోమిన్ ఏ సమస్య వచ్చినా అది అల్లాహ్ నుంచి వచ్చినదని నమ్మి సహనంగా ఎదుర్కొంటాడు. ముమిన్కు గుర్తింపైన లక్షణం. ముస్లిం తరచుగా తాను ఎలా భద్రంగా ఉంటానో ఆలోచిస్తాడు, కానీ ముమిన్ ఇతరుల కోసం కూడా ఆలోచిస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీకు ఇష్టమైన దానిని మీ సహోదరునికి కూడా ఇష్టపడేంతవరకు మీరు పూర్తి విశ్వాసం కలిగినవారు కాలేరు. సహీ అల్ బుఖారీ. ఉదాహరణకు, ఒక ముస్లిం తన ఆర్థిక స్థితిని బాగుపరుచుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ ముమిన్ తన సంపదను ఇతరుల కోసం ఉపయోగించేందుకు సిద్ధంగా ఉంటాడు. తబూక్ యుద్ధం సమయంలో హజ్రత్ ఉత్మాన్ రదియల్లాహు అన్హు తన సంపదలో ఎక్కువ భాగాన్ని ఖర్చు పెట్టి ముస్లింలను సహాయంగా నిలిచారు. ఇదే ముమిన్ స్థాయికి చేరిన వారికే సాధ్యం. ఖ్వాజా గరీబున్ నవాజ్ రహ్మతుల్లాహి అలైహి చెప్పారు, ఒక మోమిన్ తనను తాను మర్చిపోయి ఇతరుల కోసం బతికేవాడు. దయగల హృదయం, సేవా మనోభావం కలిగి ఉండే మోమిన్ అల్లాహ్కు అత్యంత ప్రియమైన వాడవుతాడు.
ప్రపంచంలో మనం ఎదుర్కొనే ప్రతి పరీక్ష ముమిన్ స్థాయికి ఎదుగుదలకు సహాయపడుతుంది. ముస్లిం ఆ పరీక్షల వల్ల భయపడతాడు, కానీ ముమిన్ వాటిని ఒక అవకాశంగా చూస్తాడు. ఇమాం అహ్మద్ రహిమహుల్లాహ్ ను ఇస్లామిక్ చరిత్రలో ఒక గొప్ప పరీక్ష ఎదురైంది. ఆయన ఖలీఫా ముఅతసిం కాలంలో ఖురాన్ సృష్టించబడిందని ఒప్పుకోవాలని ఒత్తిడికి గురయ్యారు. ఆయనను కొట్టినా, ఖైదు చేసినా, ఆయన తన విశ్వాసంలో నిలకడగా ఉండి ముమిన్ స్థాయికి ఎదిగారు. రూమీ రహ్మతుల్లాహి అలైహి అన్నారు, ఒక నిజమైన మోమిన్ హృదయం అల్లాహ్ ప్రేమను ఉంచే పాత్రలా ఉంటుంది. అది ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. ఒక మోమిన్ హృదయంలో భయం, ద్వేషం ఉండదు, ప్రేమ, శాంతి, నమ్మకం మాత్రమే ఉంటాయి. ఖురాన్ చెబుతుంది, మేము మిమ్మల్ని కొంత భయం, ఆకలి, ధన నష్టంతో పరీక్షిస్తాము. ధైర్యంగా ఉండేవారికి శుభవార్త చెప్పు. సూరహ్ అల్ బఖరా 2 నుండి 155. ముస్లిం అనుసరించే నియమాలు భౌతికంగా కనిపించేవి, నమాజ్, ఉపవాసం, జకాత్. కానీ ముమిన్ ఆ నియమాలను ఆధ్యాత్మికంగా అనుభవిస్తాడు. ఉదాహరణకు, ముస్లిం నమాజ్ చేస్తాడు, కానీ ముమిన్ నమాజ్ను ఆస్వాదిస్తాడు. అతని హృదయం అల్లాహ్ కోసం నెమ్మదిగా మెరిసిపోతుంది. ముస్లిం ఉపవాసం పాటిస్తాడు, కానీ ముమిన్ ఉపవాసం ద్వారా తన ఆత్మను శుద్ధి చేసుకుంటాడు. ముస్లిం ఖురాన్ చదువుతాడు, కానీ ముమిన్ ఖురాన్ను తన జీవిత మార్గదర్శిగా తీసుకుంటాడు. ముమిన్ స్థాయికి చేరేందుకు సాధన ఒక సులభ మార్గం. ముమిన్ స్థాయికి చేరుకోవడం ఎంత క్లిష్టంగా అనిపించినా, ఖురాన్ కొన్ని సులభ మార్గాలను సూచిస్తుంది. అల్లాహ్ను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవడం, జిర్, సుభానల్లాహ్, అల్ హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్ లాంటి ధిక్రులతో మన హృదయాన్ని తక్కువ సమయంలో శాంతిమయంగా మార్చుకోవచ్చు. ఖురాన్ పఠనం, అర్థంతో ఖురాన్ చదివితే మనం అల్లాహ్తో నేరుగా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆత్మ నియంత్రణ అభ్యాసం, కోపం వచ్చినప్పుడు త్వరగా స్పందించకుండా ఆగి అస్తగ్ఫిరుల్లాహ్ అనుకోవడం. జహన్నం నుండి రక్షణ పొందేందుకు నాలుకను నియంత్రించడం. ప్రతిరోజూ ఒక మంచి పని చేయడం, ఒక అనాథకు సహాయం చేయడం, ఒక మనిషిని ధైర్యం చెప్పడం, ఇతరుల భాషను గౌరవించడం, తక్వా పెంచుకోవడం, రహస్యంగా అల్లాహ్కు మొరపెట్టుకోవడం, గూర్చి మనస్సాక్షికి ప్రశ్నించుకోవడం, నేను నిజమైన ముమిన్ అవుతానా? ముస్లిం మరియు ముమిన్ ముగింపు ఆలోచన. ముస్లిం కావడం అల్లాహ్ మనకు ఇచ్చిన వరం. కానీ ముమిన్ కావడం మనం చేసే నిర్ణయం. ఇది నెమ్మదిగా సృజించుకునే దారిగానే ఉంటుంది. ఒక చిన్న కదలిక మన జీవితాన్ని మార్చగలదు. ఒక చిన్న శుభకార్యం మన హృదయాన్ని వెలిగించగలదు. ఒక చిన్న ప్రామాణికత మన ముమిన్ స్థాయికి నడిపించగలదు. అప్పుడు మనం ఈరోజు మన జీవితంలో ఒక చిన్న మార్పును చేయగలమా? ముస్లిం నుంచి ముమిన్ స్థాయికి ఎదగడానికి ఒక అడుగు వేయగలమా? ఈ విలువైన సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.